భద్రాచలం నుంచి హైదరాబాద్ వెళ్ళే TGSRTC ఎక్స్ప్రెస్ బస్సుల యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. Daily మనకు భద్రాచలం నుంచి హైదరాబాద్కు నాలుగు ఎక్స్ప్రెస్ బస్సులు అయితే ఉన్నాయి. ఫస్ట్ బస్ భద్రాచలం నుంచి హైదరాబాద్ వెళ్ళే TGSRTC ఎక్స్ప్రెస్ బస్సు. ఈ బస్ భద్రాచలం డిపోకు చెందిన ఎక్స్ప్రెస్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు భద్రాచలం బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు భద్రాచలం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ పాల్వంచకు ఉదయం పది గంటలకు, కొత్తగూడెంకు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు, ఖమ్మంకు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు సాయంకాలం ఐదు గంటల పదహైదు నిమిషాలకైతే చేరుకుంటుంది. భద్రాచలం నుంచి హైదరాబాద్కు సుమారుగా మూడు వందల పది కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ ఏడు గంటల నలభై ఐదు నిమిషాలు. భద్రాచలం నుంచి హైదరాబాద్కు బస్ ఫేర్ ఐదు వందల రూపాయలు అయితే అవుతుంది. ఈ నాలుగు బస్సుల్లో మనకు ఎటువంటి రిజర్వేషన్ సౌకర్యం అయితే ఉండదు. మీరు డైరెక్ట్గా వెళ్ళి టికెట్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సెకండ్ బస్ భద్రాచలం నుంచి హైదరాబాద్ వెళ్ళే TGSRTC ఎక్స్ప్రెస్ బస్సు. ఈ బస్ భద్రాచలం డిపోకు చెందిన ఎక్స్ప్రెస్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటలకు భద్రాచలం బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు భద్రాచలం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ పాల్వంచకు సాయంకాలం నాలుగు గంటలకు, కొత్తగూడెంకు సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు, ఖమ్మంకు సాయంకాలం ఆరు గంటల నలభై నిమిషాలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు రాత్రి పదకొండు గంటల పదహైదు నిమిషాలకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ ఏడు గంటల నలభై ఐదు నిమిషాలు. బస్ ఫేర్ ఐదు వందల రూపాయలు అయితే అవుతుంది. థర్డ్ బస్ భద్రాచలం నుంచి హైదరాబాద్ వెళ్ళే TGSRTC ఎక్స్ప్రెస్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం ఐదు గంటలకు భద్రాచలం బస్ స్టాండ్ అయితే అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం ఐదు గంటల ఇరవై నిమిషాలకు భద్రాచలం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ కొత్తగూడెంకు సాయంకాలం ఆరు గంటల పదహైదు నిమిషాలకు, ఖమ్మంకు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు అర్ధరాత్రి ఒంటి గంటకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ ఏడు గంటల నలభై నిమిషాలు. బస్ ఫేర్ ఐదు వందల రూపాయలు అయితే అవుతుంది. లాస్ట్ బస్ భద్రాచలం నుంచి హైదరాబాద్ వెళ్ళే TGSRTC ఎక్స్ప్రెస్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం ఆరు గంటలకు భద్రాచలం బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం ఆరు గంటల పదహైదు నిమిషాలకు భద్రాచలం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ కొత్తగూడెంకు రాత్రి ఏడు గంటల పదహైదు నిమిషాలకు, ఖమ్మంకు రాత్రి తొమ్మిది గంటల పదహైదు నిమిషాలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు అర్ధరాత్రి రెండు గంటలకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ ఏడు గంటల నలభై ఐదు నిమిషాలు. బస్ ఫేర్ ఐదు వందల రూపాయలు అయితే అవుతుంది. Please like and subscribe my YouTube channel. Thank you.